హలో అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కూరగాయలు అయితే harvest కి రెడీ అయ్యాయి, కోద్దామండి. నిన్న సాయంత్రం గార్డెన్ అంతా కూడా క్లీన్ చేశాను అనమాట. వారానికి ఒకసారి కంపల్సరిగా మొత్తం ఊడ్చి ఆ తుక్కంతా కూడా ఒక గోన్లోకి అలా కలెక్ట్ చేసి ఉంచుతాను. ఇదిగోండి, నిన్న 2 మూటలు వచ్చింది. కొంచెం అంటే తీసేసిన పాదులు ఇవన్నీ కూడా దీనిలో వేసామన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనం శాండ్విచ్ మెథడ్లో చక్కగా కంటైనర్స్లో మట్టిని నింపుకునేటప్పుడు శాండ్విచ్ మెథడ్లో ఆ ఎండిపోయిన ఆకులు, అలాగే కిచెన్ వేస్ట్, మట్టి ఇవన్నీ కూడా కలిపి చక్కగా వేసుకుని మనం మొక్కలు పెట్టుకుంటే మంచి దిగుబడి అనేది వస్తాయన్నమాట. లాస్ట్ టైం నేను చాలా వీడియోస్ కూడా పోస్ట్ చేశానండి కిచెన్ వేస్ట్ని, అలాగే ఎండాకులు ఇవన్నిటితో మనం మట్టిని ఎలా నింపుకోవాలి, మొక్కలు ఎలా పెట్టుకోవాలి ఇవన్నీ కూడా. ఫస్ట్ ఆనపకాయ కోద్దామండి. నల్ల ఆనపకాయ మంచి సైజులో వచ్చింది. ఉంచితే ఇంకా పెద్ద సైజుకి వస్తుంది కానీ కోసేద్దాం. పిందెలు కూడా బాగున్నాయండి, లేతగా ఉంది. టొమాటోలు ప్రతి harvest లో కూడా చక్కగా యాడ్ అవుతున్నాయండి. టొమాటోలు కూడా అన్నీ కూడా యూరియా సంచులతో, ఫ్లెక్సీలతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలో వేసాను అనమాట. కర్రలు అవి సపోర్ట్ చేసి కూడా కట్టాము. ఇవి ఇంకొక రకం వెరైటీ అనమాట, పడి మొలిచిన మొక్క అండి ఇది. మనం పచ్చడి, నిలవ పచ్చడి పెట్టుకోవాలి అనుకుంటే ఇలా దోరగా ఉన్న కాయల్ని కోసేసుకోవచ్చు అనమాట. చెట్టు చిక్కుడుకాయలండి. ఈరోజు harvest లో కనుపు చిక్కుడుకాయలు కూడా యాడ్ అవుతాయి అనమాట. పాదు పెట్టాం కదా, నేల మీద పెట్టిన పాదువి.
మనం ఏ కూరగాయ మొక్కలు పెంచుకోవాలి అనుకున్నా మట్టిని కలుపుకునేటప్పుడే చక్కగా సారవంతంగా మట్టిని కలిపి విత్తనాలు పెట్టుకున్నట్లయితే మనకి దిగుబడి చాలా బాగుంటుందండి. ఎక్కువ హార్వెస్ట్లు తీసుకోవటానికి కావలసినంత, అంటే మనం తర్వాత ఎన్ని ఎరువులు వేసినా కూడా మట్టిలో కలుపుకున్న బలం ఫస్ట్ మనం 1:1:1 రేషియోలో మట్టిని కలుపుకోవాలన్నమాట. 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు ఇలా మిక్స్ చేసి పెట్టుకుని మనం మొక్కలు ఏ రకమైన మొక్కలు పెట్టుకున్నా కూడా చాలా బాగా కాపు అనేది వస్తాయన్నమాట.
ఏమి దరిద్రం అనిపించింది. వాటిల్లో అలా
కనుపు చిక్కుడుకాయలు అయితే మనకి సీజన్ వారీగా కాస్తాయి, కానీ ఈ చెట్టు చిక్కుడు మాత్రం సంవత్సరం అంతా కూడా కాపు వస్తుందండి. బాగా ఎండలు ఎక్కువగా ఉండే మే నెలలో తప్ప మిగిలిన అన్ని నెలల్లో కూడా మనం చెట్టు చిక్కుడిని పెంచుకోవచ్చు అనమాట. విత్తనాలు ఎక్కడ తెచ్చారు ఏంటి అని చెప్పి కామెంట్స్లో అడుగుతున్నారు. నేను ఏలూరు, మాకు దగ్గరలో ఏలూరు, కామవరపుకోట ఇటు బయటికి వెళ్ళినప్పుడు సీడ్ షాప్లోనే తీసుకుంటానండి. అంటే ప్రతిసారి మనం కొత్త షాపులకు అలా వెళ్లకుండా చక్కగా ఒకే షాప్లో తీసుకున్నట్లయితే నాణ్యమైన విత్తనాలు మనకి ఇస్తారనమాట. కొంచెం రిక్వెస్ట్ చేసి అడిగితే. చూసారా గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చాయి చెట్టు చిక్కుడుకాయలు. మొక్కలు అంటే ఎండిపోయినట్టుగా అనిపిస్తాయండి. మనం కాపు అయిపోయింది కదా అని అనుకోకూడదు. ఇలా ఎండిపోయినా కూడా పక్క నుంచి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మనం ఎరువులు అవి వేస్తూ ఉంటే ఇలా కొత్త చిగుర్లు అవి వచ్చి పూత పింద స్టార్ట్ అవుతుంది అనమాట. వాటర్ క్యాన్స్లో మనం 3 నుంచి 4 చెట్టు చిక్కుడు మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి మీకు నచ్చితే. కనుపు చిక్కుడుకాయలు కూడా కొన్ని ఉన్నాయండి. అంటే కింద నుంచి చూపించడం కుదరదు అనమాట, వీడియో తీయటం అది. ఈయన ఇటు పైకి ఎక్కి కొయ్యాలి. సో ఆనపాదు కూడా అటే ఎక్కింది చూసారా, వాటిని కూడా ఆనపకాయలు ఉన్నాయి. అలాగే కొన్ని కనుపు చిక్కుడుకాయలు కూడా ఈరోజు వస్తాయన్నమాట. పూత బాగా వచ్చింది చూసారా, కానీ కొంచెం పెస్ట్ అటాక్ అయిందండి చిక్కుడుపాదికి, లేదంటే ఇంకా ఎక్కువ మొత్తంలో కాయలు వచ్చేవి. కాకరకాయలు ఉన్నాయండి.
బలం తగ్గింది.
కాకరపాదు మనం ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు కాపు వస్తుందండి. మనం సరిగ్గా పోషకాలు అవి ఇస్తే 7-8 నెలల వరకు కూడా హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. మొన్న harvest చేసి 4 డేస్ అలా అవుతుంది కదా, మొన్నటి harvest లో అర కేజీ కాయలు పైనే వచ్చాయన్నమాట. ఈరోజు కొద్దిగా దొరికాయి. బీరకాయలు కోద్దాం.
కొత్తగా కొన్ని తీగజాతికి సంబంధించిన పాదులు పెట్టాలండి. బీరపాదులు కూడా కొన్ని ఆల్రెడీ కొన్ని పెట్టాను, ఒకసారి చూసారా? ఇంకోండి కొత్తగా పెట్టిన బీరపాదు అనమాట.
ఆల్రెడీ బాగుంది.
నెక్స్ట్ పచ్చిమిరపకాయలండి,
లావు లావు
పెద్ద సైజులో వస్తున్నాయి కాయలు, లావు విత్తనం అనమాట. ఇవన్నీ కూడా పిందెలు మళ్ళీ harvest కి రెడీ అవుతాయి. బాగా ముదిరినాయి అండి కాయలు. ఇలా చక్కగా ముదిరిన తర్వాత మంచి స్పైసీగా ఉంటాయి అన్నమాట. 2-3 కాయలు వేసుకున్నా చాలు కూరకి, కారం సరిపోతుంది. ఇవి తెల్లకాయలు అలాగే లావుకాయలు కదా. నెక్స్ట్ 100 రూపీస్ బ్లాక్ టబ్లో ఇవి నల్లకాయలండి, సన్నకాయలు, తేజకాయలు అంటారు కదా అవి. ఈ తెల్లకాయలతో పోలిస్తే ఇవి ఇంకా స్పైసీగా ఉంటాయి అన్నమాట. ఆర్గానిక్గా పచ్చిమిర్చిని గ్రో చేయడం కొంచెం కష్టమే అండి, ఎందుకంటే పెస్ట్లు ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆకుముడత ఇలాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మనం పుల్లటి మజ్జిగని, కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని మొక్కల ఆకులన్నీ తడిచేటట్టుగా మనం స్ప్రేలుగా చేయటం వల్ల చాలా వరకు పెస్ట్లను కంట్రోల్ చేయొచ్చు అనమాట. అక్కడక్కడ పండుకాయలు ఉన్నాయి చూసారా, పండిపోయినాయి, అవి విత్తనాల కోసం వదిలేసానండి.
చేద్దాం.
ఈ మొక్క వేసి కూడా దగ్గర దగ్గరగా 10 నెలలు అలా అవుతుందండి. ఎక్కువ రోజుల పాటే కాస్తాయి, కాకపోతే కొంచెం పెస్ట్లు అవి వస్తూ ఉంటాయి తప్ప కాపు కూడా తగ్గిపోతుంది పాతగా అయిపోయే కొద్దీ, మొక్కలు ఎక్కువ కాలం గడిచే కొద్దీ.
చిన్న సైజు బకెటేనండి ఇది. చాలా ఎక్కువ రోజుల నుంచి మనం కాపు తీసుకున్నాము. ఈ మొక్కని ఇంకా తీసేస్తానండి, బాగా పెస్ట్ అటాక్ అయింది, సంవత్సరం పైన అవుతుంది అనమాట ఈ మొక్క. తీసేసి ఆకుకూరలు అవి పోసుకుందాము ఈ థర్మాకోల్ బాక్స్లో. ఎలాగో ఉన్నాయి కదా పచ్చిమిర్చి, కొత్తగా వేసిన మొక్కలు ఎప్పుడు కూడా కాపు ఎక్కువగా ఉంటుందండి, వంగ అయినా పచ్చిమిరపైన. ఇవి మనకి కోసినప్పుడు ఎక్కువైపోతున్నాయి అనుకున్నప్పుడు చక్కగా పాత మొక్కలు తీసేసి మళ్ళీ కొత్తగా వేరే వేరే వెరైటీ మొక్కలు వేసుకుంటే అన్ని రకాల కూరగాయలని కూడా మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇక్కడ 50 రూపీస్ బ్లాక్ టబ్లో నేను పచ్చిమిర్చి మొక్కని వేసాను, అలాగే చెట్టు చిక్కుడు మొక్కని, రెండు రకాల మొక్కలు అనమాట. బెండకాయలండి మొన్నే కోసాం కదా, మధ్యలో అక్కడక్కడ ముదిరిపోతున్నాయి అన్న కాయల్ని మధ్యలోనే కోసేస్తూ ఉంటాను. తీసేయాలండి బెండ మొక్కలు కూడా తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెడతాను.
అది వీడియోనే పెట్టు. ఏమైంది నీకు?
తోటకూర అండి, కాకరపాదు పెట్టిన కంటైనర్లో మొలిచిందనమాట. పడి మొలిచిన మొక్కే. చాలా రోజుల నుంచి అంటే కట్ చేసే కొద్దీ కూడా ఇంకా గుబురుగా కొత్త చిగురులు అవి వచ్చి ముద్దు చూసారా ఎంత లాగుందో. ఎన్ని రోజుల నుంచి కట్ చేస్తున్నాము చూసారా, కట్ చేసే కొద్దీ కూడా మళ్ళీ పక్క నుంచి గుబురుగా పెరుగుతుంది అనమాట. ఇది అంతే అలసంద పాదు పెట్టిన కంటైనర్లు అనమాట, పడి మొలిచిన మొక్కే. ఇలా రెండు మొక్కలు ఉంటే చాలండి, పప్పులో వేసుకోవటానికి కూరకు సరిపడా తోటకూర అనేది మనకు వచ్చేస్తుంది. ఇక్కడ అంతే వంగ మొక్కలు, టొమాటో, వీటిలో అంటే మట్టిలో విత్తనాలు గాలికి అటు ఇటు లేదా మట్టి ఒక చోటు నుంచి మనం ఇంకో చోటుకి మారుస్తాం కదా, కంటైనర్స్లో విత్తనాలు అలా ట్రాన్స్ప్లాంట్ అయ్యి మొలుస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా అంతే. ఇక్కడ చూసారా గుత్తిబీరపాదు పెట్టిన కంటైనర్లో టొమాటో మొక్కలు, అలాగే గుత్తిబీరపాదు, తోటకూర. ఇంకా పప్పులో వేసేద్దామని మొత్తం అంతా కూడా కోసేస్తున్నాను.
ఇలా మల్టిపుల్గా కూడా మనం కూరగాయ మొక్కల్ని పెంచుకోవచ్చండి. ఆకుకూరలు, అలాగే టొమాటోలు, పైకి వెళ్ళే పాదులు, ఇలా అంటే పైకి పాకుతాయి పాదులు, మనకేమో చక్కగా కింద వైపున కూరగాయలు, టొమాటో, పచ్చిమిర్చి ఇలాంటి మొక్కలు కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే మనం ఎక్స్ట్రా బలం అది ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది, ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా. ఈరోజు తోటకూర బాగా వచ్చిందండి.
ఇది తీయాలా?
అలాగే గోరు చిక్కుడుకాయలు కూడా ఈరోజు ఉన్నాయన్నమాట. కొంచెం టైం పడుతుందండి వీటిని కోయటానికి. చూసారా, గుత్తులు గుత్తులుగా కొద్దిగా పెస్ట్ వచ్చిందనమాట. బ్లాక్ కలర్లోకి వస్తున్నాయి ఆకులు అవి. ఇవేంటంటే బూడిద చల్లాను అది, కాకపోతే కొంచెం ముడత కూడా వచ్చిందిలేండి. ఒక్కొక్క వాటర్ క్యాన్లో 4 నుంచి 5 మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. లేతగా ఉన్నప్పుడే వీటిని కోసుకుని వండుకోవాలండి. ముదిరిపోతే మళ్ళీ గింజలు అవి పట్టేసి బాగోవు. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. పెంచుకోవటం కూడా చాలా సులువు అనమాట. కొంచెం ఓపిక కావాలండి వీటిని కోయటానికి, నిదానంగా కోయాలి, లేదంటే చెట్టు పటాన ఊడొచ్చేస్తుంది అనమాట. వేర్లు పై పైనే ఉంటాయి వీటికి. చూసారా ఎంత బాగుందో గుర్తు.
కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టుకోవాలండి వీటికి ఎదిగే కొద్దీ కూడా. ఇంకా 4 మొక్కలు ఉన్నాయి, 4 కంటైనర్స్. అన్నీ కోసిన తర్వాత చూపిస్తానండి, ఎక్కువ చూపించినా మీరు బోర్ ఫీల్ అవుతారు కదా. మొత్తం కోసిన తర్వాత చూపిస్తాను. చూసారా, అర కేజీ కాయల వరకు కూడా వచ్చాయన్నమాట గోరుచిక్కుడుకాయలు. టెర్రస్ పైన కూరగాయలు కోయటం వరకు అయింది. కింద కూడా కొన్ని కాయలు ఉన్నాయండి, కోసుకొద్దాం. నేల మీద ఆనపాదు పెట్టుకున్నాం కదా, లాస్ట్ టైం ఈ నల్ల ఆనపకాయలను కూడా 2 harvest చేసుకున్నాము. ఇది కొంచెం చిన్న సైజులోనే ఉందండి. ఈరోజు సొరకాయ కూడా ఒకటి రెడీ అయిందనమాట. ఇది వేరే రకం పాదండి. ఈ పాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాయ చాలా లావుగా ఉందన్నమాట. కాయ కూడా మనం ఉంచితే ఇంకా పెద్ద సైజులోకి వస్తుంది, కానీ ఇంకా కూరకు కూడా ఎక్కువైపోతుంది కదా, అందుకని చెప్పి నేను ఇంకా లేతగా ఉన్నప్పుడే కోసేద్దామని చెప్పి కోస్తున్నాను. బాహుబలి సొరకాయలు అని కూడా అంటారు వీటిని, తెలిసిన వాళ్ళు ఇచ్చారండి విత్తనాలు. వీటిలోనే షార్ట్ వెరైటీ కూడా ఉంటుందన్నమాట సొరకాయల్లో. ఇదండి, ఇవి మనకి షాపుల్లో అలా కనపడతాయి కదా, ఇది ఆ వెరైటీ అనమాట. ఇంకా చిన్న పిందే. మొత్తం గార్డెన్లో 3 రకాల ఆనపాదులు ఈ సీజన్లో పెట్టానండి. 3 కూడా చక్కగా కాపు స్టార్ట్ అయ్యాయి. కోద్దామండి. ఇంకా ఆనపాదు పైకంతా కూడా పాకిందండి. అక్కడ పైన సీతాఫలం చెట్టు ఉంటే ఆ పైన కూడా కాయ కనపడుతుంది చూసారు. అక్కడ పైకి ఎక్కి ఒక కాయ కోసారు, ఇంకొక కాయ అయితే అందట్లేదు. విత్తనాల కోసం వదిలిపెట్టేద్దాం అనుకుంటున్నాము. అలాగే కనుపు చిక్కుడు పాదు కూడా పైకంటా పాకిందండి. ఎందుకో పెస్ట్ అటాక్ అయింది ఈ మధ్య, ఆకులన్నీ సడన్గా ఎండిపోతున్నాయి అన్నమాట. కొన్ని కాయలను అయితే కోసారు పైకెక్కి.
ఇదిగోండి, లాస్ట్ సీజన్తో పోలిస్తే ఈ సీజన్లో కనుపు చిక్కుడుకాయలు కాపు కొంచెం తక్కువనే చెప్పొచ్చు. పాదుకి పెస్ట్ రావటం వల్ల మరేమో. కనుపు చిక్కుడుకాయలండి, వీటితో పచ్చడి చేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో షూట్ చేయటం ఇవి కోసేటప్పుడు కుదరలేదండి, పైకెక్కి కోసారు కదా ఈయన. నెక్స్ట్ రౌండ్ ఆనపకాయ కూడా ఒకటి కోసాము. అలాగే సొరకాయ.
వంకాయలు ఉన్నాయి రెండు.
నెక్స్ట్ 1 ఫీట్ వంకాయలు. ఇవి నెక్స్ట్ టైం కోద్దాం, చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కింద నుంచి కోసుకొచ్చాము. కొత్తగా యాడ్ అయిందండి రోజు సొరకాయ. టేబుల్ మీద సర్దిన తర్వాత మీకు చూపిస్తాను. ఈరోజు harvest చాలా కలర్ఫుల్గా ఉందండి. టేబుల్ అయితే మాత్రం అస్సలు సరిపోలేదనమాట. ఎక్కువ మొత్తంలో తోటకూరని కోసుకున్నాం. అలాగే ఈరోజు చిక్కుడుకాయలు కూడా ఎక్కువ వెరైటీలు వచ్చాయండి. కనుపు చిక్కుడుకాయలు, అలాగే చెట్టు చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు, 1 ఫీట్ వంకాయలు, కొద్దిగా బెండకాయలు, బాహుబలి సొరకాయ అండి. అలాగే పచ్చిమిరపకాయలు, తెల్లకాయలు, అలాగే నల్లకాయలు కూడా, నల్ల ఆనపకాయలు, కాకరకాయలు, బీరకాయలు, కొద్దిగా టొమాటోలు అనమాట. చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. లాస్ట్ harvest లో కూడా ఇంతే ఎక్కువ మొత్తంలో వచ్చాయన్నమాట. ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో చక్కగా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకోవచ్చు అనమాట. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఇంకా ముందు ముందు చక్కగా మంచి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ గురించి, పెస్టిసైడ్స్ గురించి కూడా వీడియోస్ చేసుకుందాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.